భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను పారిశ్రామిక ప్రాంతంలో పార్టీలకు అతీతంగా ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రధాన చౌరస్తా నుండి కార్పొరేటర్ టీ జంక్షన్ వరకు కాంగ్రెస్ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీని నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సమాజంలోని అసమానతలను రూపుమాపి అంటరానితనాన్ని నిర్మూలించేందుకు బాబాసాహెబ్ భారత రాజ్యాంగాన్ని నిర్మించారని నాయకులు పేర్కొన్నారు. నవభారత నిర్మాణానికి బాబాసాహెబ్ చూపించిన బాటలో యువత రాజ్యాంగ ఫలాలను అంబేద్కర్ కలలుగన్న సమ సమాజ నిర్మాణం కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని వారు సూచించారు.
ఈ యొక్క హక్కులు అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తాయి. ఈ రోజు ఎవరి మీద ఎవరు డిపెండ్ కావడం అవసరం లేదు. ఈ రోజు
సీనియర్ అడ్వకేట్
ఈరోజు యావత్ భారత ప్రజలందరూ కూడా ఒక పండుగ దినం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాధికారం మనదే, రాబోయే ముఖ్యమంత్రి కూడా మన మక్కాన్ సింగ్ ఠాకూర్ గారు అవుతారు. కాబట్టి అదేవిధంగా డాక్టర్ బాబా
ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రతి కుటుంబంలో కూడా మనం జరుపుకుంటున్నాం. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మనం ప్రజల్లోకి తీసుకుపోయి తన ఆలోచన విధానాన్ని మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం ముఖ్యంగా మనం
చెప్పడానికి కారణం సమయం లేదు. ఎమ్మెల్యే గారు
హక్కుల గురించి కొట్లాడుతున్నారంటే అది రాజ్యాంగం ద్వారా.
అధ్యక్షులు ఒక వేదికపై రాష్ట్రం కోరుతున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇవాళ గోదావరి ఖని పారిశ్రామిక ప్రాంతంలో విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘన నివాళి అర్పించడం జరిగింది. భారతదేశంలో చూసినట్టయితే మహనీయులు అన్ని వర్గాల కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు. ఆ రాజ్యాంగంలో భాగంగా
పార్టీ కానీ రీతిలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు పేద బలహీన వర్గాల వారు అడ్డరానిటువంటి ఒక వ్యవస్థను ఈరోజు తలెత్తి గర్వంగా
సత్యను కొంచెం మీకన్నా
నిలబడగలిగి ఈ దేశ అభివృద్ధి కొరకు భాగస్వాములవుతున్నటువంటి వ్యవస్థను, రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని ప్రపంచానికి మేమేం తక్కువ కాదని చూపించిన మార్గాన్ని చూపించిన మహోన్నతమైన వ్యక్తి జయంతి ఉత్సవాలు చేసుకోవడం మన అనవాయితీ.
దర్ప నైట్ కిందికి
దాంట్లో భాగస్వామి కావడం నేను గర్వపడతా ఉన్నా. మనం అందరం కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వర్ధంతికో జయంతికో చేయడమే కాకుండా ఆ సంవిధానాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి వరకు అమలు చేస్తూ వస్తా ఉంది.
సత్య లేపు.
దురదృష్టం ఈ రోజున్న ప్రభుత్వం.
ఈరోజు రాజ్యాంగంలో Article 14, Article 15, Article 16 right to equality, అందరికీ హక్కులు ఉన్నాయి, సమానంగా హక్కులు ఉండాలని చెప్పి ఏదైతే అంబేద్కర్ గారు 70 సంవత్సరాల క్రితమే ఆలోచించి ముందు చూపుతోటి ఏదైతే మనకు రక్షణ ఇచ్చినారో అది ఆ రాజ్యాంగం ఈరోజు చాలా కుట్రలు జరుగుతున్నాయి. దాని మీద మనం అందరము ఏకమై దాన్ని ఎదుర్కొనే సమయం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ తెలుసు.